అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచల మండలం సర్వేపల్లి గ్రామ పంచాయతీకి అర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి సర్వేపల్లి పంచాయతీలో ఉన్నటువంటి లింగంగుంట గిరిజనులు యాభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. కనీసం యాభై కుటుంబాలు పైబడి ఉన్నారు ఇక్కడ. ఎప్పటి నుంచో కూడా వాళ్ళు ఏదైతే కొత్త ఎకరాలకి సాగునీరు అందించేటువంటి గుంట, దీని కింద మూడు వందల ఎకరాలు సాగుబడి అవుతుంది. ఆ కట్టకు ఆనుకొని శివాయ స్థలంలో వాళ్ళు శ్మశానంగా వాడుకుంటూ వాళ్ళు ఎవరన్నా చనిపోతే అక్కడ పూడ్చుకునేటువంటి కార్యక్రమాలు చేసుకునేటువంటి పరిస్థితి.
సర్వేపల్లిలో ఉండేది జనసేన పార్టీ.
అయితే కాలక్రమేణా ఆ ఆనుకొని ఉన్నటువంటి రైతులు వాళ్ళ భూముల్లో కలిపేసుకోవడం జరిగింది.
కొన్నిసార్లు మూడు సార్లు మన శ్మశానానికి సంబంధించి ఎంఆర్ఓ
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి శ్మశానానికి స్థలం లేకపోవడం, ఈ చెరువు కట్ట మీదో లేదంటే ఆ చెరువులోనూ పూడ్చుకునేటువంటి పరిస్థితి.
అంటే పొలాల్లో కలిపేస్తా ఉన్నారు. వాళ్ళకి కొద్దిగా సర్వే చేసి స్థలాన్ని కేటాయించమని రెండు సార్లు ఇచ్చినా కానీ వాళ్ళు ఏం పెద్దగా పట్టించుకోలేదు.
గతంలో ఎన్నోసార్లు మేము ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎంపీడీఓ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం.
మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ కలెక్టర్కి ఇవ్వాలని అనుకున్నాం.
ఎందుకంటే వాళ్ళు ఎవరైనా సరే బయటకు వచ్చి అడగాలంటే అధికార పార్టీ నాయకులు దెబ్బకు భయపడి రాలేనటువంటి పరిస్థితి.
మన గ్రామం పోయినసారి సర్వేపల్లి పంచాయతీలో అంటే యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి ఇక్కడ అంటే పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని ఎకరాలు సంపాదించుకొని చివరికి ఆ అరుగు ఆ అరుగు
కాబట్టి జనసేన ఆధ్వర్యంలో మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చాం. కానీ ఆ సమస్య ఇప్పటివరకు కూడా పరిష్కారం కాకపోవడం చాలా బాధాకరమైన విషయం.
కూర్చో.
దయచేసి ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం ఏదైతే ఈ గిరిజనులు ఉన్నారో వారికి ఈ శ్మశాన స్థలాన్ని సర్వే చేసి వా కేటాయించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం.
ఏం సమస్య? ఎట్టుంది పాప చదువుకుంటుంది? అది మళ్ళీ కలెక్టర్కి మళ్ళీ ఒక లెటర్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాం.
జై హింద్.